సంఘమంటే దేవుని పిల్లలని ఎరిగి రాతి కట్టడాలకే విలువనీయకుండా. సంఘమంటే దేవుని పిల్లలని ఎరిగి రాతి కట్టడాలకే విలువనీయకుండా గుడి దేవుని బడిగా మారిపోవాలి, గుడి దేవుని బడిగా మారిపోవాలి, వడివడిగా సువార్తకు సాగిపోవాలి.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా కోసం మా ప్రభువుని పంపి భూమి మీద మేము పాపముల చేత అపరాధముల చేత చనిపోయి నాయన నిత్య నరకాగ్నికి సంబంధులుగా బ్రతుకుచు చనిపోయిన మరుక్షణం నరకాగ్నికి పోయే పరిస్థితిలో మా బ్రతుకులు ఉండగా నాయన మీరు మీ ప్రేమ చేత ఆయన్ని పంపి ఆయనలో మా పాపములన్నిటికీ శిక్షను వేసి ఆయన ద్వారా మాకు ఉచితమైన రక్షణనిచ్చి మా పాపములు మేము తీసివేసుకోలేని అన్నిటినీ నాయన ఒక్క క్షణములో నమ్మి రక్షణ పొంది బాప్తిస్మం పొందటం వలన మా పాపములన్నిటినీ నిర్మలంగా తీర్చిదిద్దుతూ మలినము లేని వారిగా మమ్మల్ని మార్చుతూ ఉన్నారు. ఆ క్రమంలో మా ముందు ఉన్నటువంటి సహోదరి సునీతను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఆమె తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ క్రీస్తుని స్వరక్షకంగా అంగీకరించి క్రీస్తులోనే నిత్య జీవం ఉందని, క్రీస్తు ద్వారానే రక్షణ లభిస్తుందని, క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ లభిస్తుంది అని నమ్మి ఆ బిడ్డ నిత్య జీవితానికి వారసురాలుగా చేయబడుటకు నిర్ణయించుకొని ఈ ప్రాంతానికి వచ్చి బాప్తిజం పొందుటకు సిద్ధపడి ఉండగా ఈ స్థితిని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తొంభై తొమ్మిది మంది కంటే కూడా ఒక పాపి మారిన సందర్భంలో మీ పరలోకమందు మహా సంతోషము ఆనందము కలుగుతుంది అని మీరు చెప్పిన మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవదూతలు తొంగి చూసే ఈ తరుణం మందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ బాప్తీస కార్యక్రమములో క్రీస్తు పేరట పాల్గొనుచును ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అడుగు ప్రశ్నలు అడుగు.
ప్రశ్నలు అడగన్నా.
బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నామమ్మా?
పెద్దగా చెప్పమ్మా.
పెద్దగా చెప్పు.
పాపం మొత్తం కడిగి వేసి దేవుడి మార్గంలో నడవాలని తీసుకుంటున్నాను.
పాపాలు ఎలా పోతాయి అని అర్థమైంది
ప్రభు అయిన యేసు ఎలా నీ
దేవు
అని నీకు అర్థమైంది.
పాపాలు ఎవరు భరించారు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి ద్వారా నీ పాపాలు కడగబడుతున్నాయని నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
అంతేనా, లేకపోతే ఎవరైనా బలవంతం పెట్టి నిన్నేమన్నా తీసుకోమని ఏమన్నా ఇబ్బంది పెడుతుంటే తీసుకుంటున్నావా?
ఎవ ఎవరి ఇబ్బంది వల్ల, ఎవరు ఎవరు బలవంతడం పెట్టడం వల్ల కాదు, నా
ఎవరన్నా
నీ సొంతమే.
ఇష్టపూర్వకంగానే తీసుకుంటున్నాను.
ఎవరన్నా ఏదన్నా ఆశ చూపించి ఏదన్నా ఇస్తామంటే తీసుకుంటున్నావా?
లోకాశలు ఏమైనా చూపించారా?
ఏం
ఏం లేదు. చనిపోతే బ్రతికిస్తాడు ప్రభు అనే ఉద్దేశంతోనే తీసుకుంటున్నావా?
అవును,
ఇది నీ ఇష్టపూర్తిగానే తీసుకుంటున్నావా?
ఇష్టపూర్తిగానే తీసుకుంటున్నాను.
ఇందులో ఎవరు బలవంతం లేదు.
లేదు,
మరి బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని కోసం కష్టాలు శ్రమలు పడాలి. అవి వచ్చినప్పుడు ఏమన్నా విడిచిపెడతావా? ప్రభువులోనే ఉంటావా?
ప్రభులోనే ఎవరిని
ఎవరిని విడిచిపెట్టవు. నీ సొంత వాళ్ళే నీకు శత్రువులు అయ్యే పరిస్థితి వచ్చింది. అలాంటి స్థితిలో కూడా ప్రభువుని విడిచిపెట్టకుండా బతుకుతావా?
ప్రభు కోసమే బ్రతుకుతాను.
ఓకే. ఆమె చెప్పిన నోటి సాక్ష్యాన్ని బట్టి ప్రకృతి సాక్షిగా, పంచభూతాల సాక్షిగా,
ఈ సునీత చెప్పిన నోటి సాక్ష్యాన్ని బట్టి పంచభూత ప్రకృతి సాక్షిగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాకు ఇచ్చిన ఈ యొక్క అధికారాన్ని బట్టి మరి తండ్రి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి ఈ బిడ్డకి బాప్తిసం ఇచ్చుచున్నాం.
అంతే.
కంప్లీట్ గా
ఓకే, గుడ్.
నీ వాక్యమే నన్ను బ్రతికి.
మహాపరిశుద్ధ మహాగణుడ, మీ ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి.
బాధలలో
ఇదిగో నాయన, ఈ సమయంలో తండ్రి సునీత బిడ్డను ప్రేమించి మీరు రక్షణ ఇచ్చారు నాయన, అందుబట్టి మీకు తండ్రి. ఈ దినం నుంచి బిడ్డ నాయన ప్రభావ మీకు మహిమకరంగా జీవించలాగా మీ యొక్క సహాయం అనుగ్రహించారు. క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమె.
తండ్రి, ఈ ఉదయకాల ఆరాధనలో మాకు తోడుగా నడిపించి ఈ విలువైన మాటలు దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, అదేవిధంగా తండ్రి, ఈ లోకంలో ఎ- ఎటు చూసినా ఏం చేసినా అంతా పాపమే ఉన్నది తండ్రి. ఆ పాపపు ఊబిలో నుండి, ఆ పాపపు కోరల్లో నుండి ఒక వ్యక్తి ఈ రోజు మారు మన జీవితాన్ని సమాధి చేసుకొని తిరిగి లేవగానే తండ్రి నూతన జీవితాన్ని అతను పొందుకుంటాడని మీ వాక్యం చేత సెలవిచ్చిన విధానం బట్టి మీకే స్తోత్రం చెల్లిస్తూ, అటు ధన్యతను ఆ బిడ్డకు దయచేసినందుకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ, ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకా మారు మనసు పొంద.
సతీషేనా? ఎందుకు తీసుకోవాలనుకున్నావు బాప్తీసం?
మా పాపాల నిమిత్తం యేసుక్రీస్తు మరణించాడు. యేసుక్రీస్తులో బాప్తిసం తీసుకుంటే మా పాపాలు తొలగిస్తాయని నమ్మి బాప్తిసం తీసుకున్నాను.
ఎలా నమ్మావు? ఎవరు చెప్పడం ద్వారా నమ్మావు?
ఎవరు నమ్మలా.
ఎవరు చెప్పడం ద్వారా నమ్మావు ఈ మాటలు? ఎవరు చెప్పారు ఈ మాటలు మీకు?
పాస్టర్ గారు చెప్పడం.
పాస్టర్ గారు చెప్పారు. పాస్టర్ గారు చెప్పిన ఎక్కడ ఉంటే చెప్పాడు? దేంట్లో నుంచి చెప్పాడు?
బైబిల్.
బైబిల్లో నుంచి చెప్పాడు. బైబిల్లో మాటలు కరెక్ట్గా సత్యమని నమ్ముతున్నావా? పాస్టర్ గారు చెప్పిన నిన్నేదో మభ్య పెట్టడానికి, మాయ చేయటానికి చెప్పాడా? లేకపోతే నిజంగా చనిపోతే నిన్ను బ్రతికించడానికి చెప్పాడా?
ఎందుకు అంటే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచాడని ఆ మాటల ద్వారా నువ్వు విశ్వసించావు. వినటం వలన నీకు విశ్వాసం కలిగింది, క్రీస్తుని గురించి వినటం వల్ల కలిగింది. ఇప్పుడు క్రీస్తులోనికి బాప్తీసం పొందిన తర్వాత మీ పాపాలన్నీ తుడిచివేయబడతాయి. ఇక్కడ నుంచి ఎలా బతకాలని అర్థమైంది? బాప్తీసం తర్వాత నీ బ్రతికి ఎలా క్రమంలో మరి కష్టాలు శ్రమలు వస్తాయి, నీ సొంత వారి వల్ల నీకు ఇబ్బందులు వస్తాయి. అవన్నీ వచ్చినా ప్రభువుని విడిచిపెట్టకుండా బతుకుతావా? ఎందుకు బతుకుతావు? వీళ్ళు ముఖ్యమా ప్రభువు ముఖ్యమా? ఎందుకు ప్రభువు ముఖ్యం? చనిపోతే తిరిగి లేపేది ఆయనే, శాశ్వత కాలం దేవుడి దగ్గరికి తీసుకెళ్లేది ఆయనే కాబట్టి ప్రభువు ముఖ్యం. వీళ్ళు ఉన్నా లేకపోయినా ఈ రోజు ఉంటారు, రేపు మనలాగే అందరూ మరణిస్తారు. కాబట్టి శాశ్వత కాలం ఉండే ప్రభువు దగ్గర ఉండాలంటే ప్రభువు మార్గంలో ఉండాలి. ఈ కొద్ది జీవితంలో మనం ఎలా బ్రతికినా ఏదో రోజు చనిపోవాలి కాబట్టి, చనిపోతే బ్రతికించే ప్రభువు కావాలి కాబట్టి ప్రభువు మాట మార్గంలోనే ఉంటే చనిపోయిన తర్వాత నీకు నిత్య జీవం ఇస్తాడని నీకు వాక్యం ద్వారా అర్థమైంది. ఈ పరిస్థితుల్లో నీకు కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టకుండా ఉంటావా? పెద్దగా చెప్పాలి, ఉంటావు. నువ్వు చెప్పిన ఈ మాట ప్రకృతి వింది, ఇదిగో సంఘ సభ్యులు విన్నారు, వీళ్ళంతా సాక్షులు కాబట్టి నువ్వు చెప్పిన మాటని నువ్వు మిగిలిన జీవిత కాలంలో తప్పకుండా నెరవేరుస్తావని విశ్వసిస్తూ, మరి ప్రకృతి సాక్షిగా, సంఘం సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి ఈ సంఘ కాపరి మీకు బాప్తీసం ఇస్తారు. పాత జీవితాన్ని సమాధి చేసుకొని కొత్తగా జన్మిస్తావు. ఓకే, నీకు పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు.
చేసిన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి ఈ సతీష్ అనే ఈ బాలుడికి బాప్తిసం ఇస్తున్నాను.
పూర్తిగా పూర్తిగా Very good.
వెళ్ళిపో అంతే.
మహోన్నతుడా, మహాగణుడా, మీ ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి.
మనసు దయచేసి నిత్యమైన రాజ్యం పరలోక రాజ్యం అని, అది శాశ్వత కాలం ఉండేదని, ఈ లోకంలో కొంతకాలం బ్రతికినా ఏదో ఒక రోజు మరణిస్తామని, మరణించిన మరుక్షణం పరలోకంలో ఉండాలంటే తండ్రి క్రీస్తు యేసు ద్వారా పాపాలు క్షమించబడాలి అని వాక్యం ద్వారా వారు విని అర్థం చేసుకొని మారు మనసును పొంది ఈరోజు క్రీస్తులో నూతనంగా జన్మించిన ఆ జన్మను బట్టి స్తోత్రాలు. ఇవనైనా వారికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇచ్చారని బాప్తీసం ద్వారా మీరు ఇచ్చిన ఆ పరిశుద్ధాత్మను వారు మూలపరుచుకోకుండా, గొప్ప చెప్పుకోకుండా వారి మరణ దినం వరకు ఆత్మను మరి చెప్పిన మాట ప్రకారంగా వారు జీవించడానికి కృప చూపి సహాయాన్ని దయచేయండి. ఈ సందర్భంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వాటిని ఓర్చుకుంటూ క్రీస్తు సహాయంతో ముందుకు సాగే మహాభాగ్యాన్ని వారికి అనుగ్రహించండి.
సంఘంలో ఒక ఇద్దరు వ్యక్తులు నూతనంగా ప్రవేశించిన ఈ సందర్భాన్ని బట్టి మీకు సంఘం తరఫున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇంకా సంఘంలో ఎవరెవరైతే మీ యొక్క ఆకర్షణలో ఉన్నారో వారందరూ చేర్చబడటానికి భవిష్యత్తులో మీ చిత్తమైతే ప్రణాళికను సిద్ధం చేయమని కోరుకుంటూ, వచ్చిన బిడ్డలందరినీ బట్టి స్తోత్రాలు. సురక్షితంగా వారిని వారి గృహాలకు చేర్చి జీవ గ్రంథంలో ఇరువురి పేర్లు రాయించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.
ఇంటికి వెళ్ళినాక.